కొంతమంది యూట్యూబర్స్ కంటెంట్ వల్ల అసలు నిజమేంటో తెలియదు, అబద్ధమేంటో తెలియదు, ఎవరిని పడితే వాళ్ళని స్టూడియోలో కూర్చోబెడతారు, మాట్లాడేస్తారు, ఇంటర్వ్యూలు చేసేస్తారు. కొన్ని రోజుల క్రిందట చిలుకూరి బాలాజీ టెంపుల్లో రంగరాజన్ గారు పూజారి ఎవరైతే ఉన్నారో ఆయన మీద దాడి చేసిన వ్యక్తి వీరరాఘవరెడ్డి జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత ఆయన్ని స్టూడియోస్లో కూర్చోబెట్టి ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. ఆయన రంగరాజన్ మీద ఆధారాలు లేని ఆరోపణలతోని మనం ఇంటర్వ్యూస్ చాలా చూస్తున్నాము. ఇలాంటివి మన సమాజానికి కానీ యువతకు కానీ ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాయి? అసలు దీన్ని మనం ఎలా చూడొచ్చు?
ఇక్కడ ఒక విషయం చెప్తానమ్మా. మీరు ఒక ప్రశ్న వేశారు, ఏంటి అంటే వార్త ఏది అందించాలో తెలియనటువంటి అయోమయంలో ఉన్నారా అంటే, అసలు వార్త అంటే ఏంటో తెలియాలిగా.
అవును.
ఒకటి, వాళ్ళు అందించేది వార్తలా లేకపోతే గాసిప్సా? ఈరోజు మీరు యూట్యూబ్స్ కొంతమందిని తీసుకోండి, కొంతమంది యూట్యూబర్స్ చాలా మంచి సబ్జెక్ట్స్ చేస్తున్నారు, ఎంత అద్భుతమైనటువంటి వీడియోస్ ఎడ్యుకేట్ చేస్తున్నారు, ఇన్నోవేటివ్గా ఉంటున్నాయి, ఇన్ఫర్మేటివ్గా ఉంటున్నాయి.
అవును.
సో చాలా అద్భుతమైనటువంటి వీడియోస్ కంటెంట్స్ కొంతమంది చేస్తుంటే, మరి కొంతమంది అంటే ఈరోజు వీడియోస్ చేసి నింపకపోతే, ఆ వీడియో వెళ్ళకపోతే వ్యూయర్షిప్ రాదు, రాకపోతే యూట్యూబ్ నుంచి డబ్బులు రావు, డబ్బులు రాకపోతే జీతాలు రావు అనేది ఒక సెక్టర్ అయితే, అరే పక్కవాడి కంటే నేను గొప్పగా ఇచ్చేసేయాలి, నేను ఏది మాట్లాడినా అరిచేస్తే గోల చేసేస్తే యూట్యూబ్లో ఒక ఏదో ఒక విషయాన్ని నేను హైలైట్ చేసేస్తే నేను హైలైట్ అయిపోతాను, వ్యూయర్షిప్ వచ్చేస్తుంది, కాబట్టి నేను ఫెమిలియర్ అవుతాను అనేటటువంటి మరి దీని ఈ జాడ్యము ఈ మధ్య కాలంలోనే వచ్చిందమ్మా. గత నేను గమనిస్తున్నాను ఒక సిక్స్ మంత్స్ నుంచి విపరీతమైనటువంటి ధోరణి ఈ యూట్యూబర్స్లో పెరుగుతుంది. Not in YouTube. యూట్యూబ్లో చాలా మంచి ప్రోగ్రామ్స్ వస్తున్నాయి, చాలామంది ఎడ్యుకేటెడ్ ఫెలోస్ ఉన్నారు, ఎడ్యుకేటెడ్ వీడియోస్ చేస్తున్నారు, ఎడ్యుకేట్ చేస్తున్నారు. ప్రతి చిన్న విషయము విద్యా వ్యవస్థల గురించి కానీ, విద్య గురించి కానివ్వండి, వైద్యం గురించి కానివ్వండి, ఇంకా జనరల్ ఇష్యూస్ మీద కానీ, దేశం గురించి కానివ్వండి, ఎంతో చక్కటి ఇంటర్వ్యూస్ మేధావుల్ని కూర్చోబెట్టి చేస్తున్నారు.
అవును.
అది ఒక సెక్టర్. వాళ్ళలో కొంత జ్ఞానం ఉంది. సో వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏ విధమైనటువంటి కంటెంట్ జనానికి ఇవ్వాలి, జనాల్ని ఎడ్యుకేట్ చేయాలి అనేటటువంటి ఒక మోటివ్తో కూర్చున్నారు వాళ్ళు. కాబట్టి ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఎంత అద్భుతంగా రాణిస్తున్నారు అని అంటే, చక్కటి కంటెంట్ ఇచ్చి వాళ్ళ వ్యూస్ కూడా మీరు చూడండి మిలియన్స్లో ఉంటున్నాయి, లక్షల్లో ఉంటున్నాయి, మిలియన్స్లో ఉంటున్నాయి.
అవును.
అసలు ఆ కంటెంట్ చూస్తూ ఉంటే నాకే నిజంగా చెప్తున్నాను కదా, ఎంత ఆనందం అనిపిస్తుందో. అరే సబ్జెక్ట్ మంచి సబ్జెక్ట్స్ ఇస్తున్నారు, మంచి దీంట్లో ఉంటున్నారు, నేనే మళ్ళీ ఎప్పుడు వీరు నెక్స్ట్ ఏం సబ్జెక్ట్ చేస్తారో చూద్దాం అనేటటువంటిది మాలాంటి వాళ్ళం కూడా రీసెంట్గా కొంత కొన్ని కొన్ని యువకులు చేస్తున్నటువంటి, యువతులు చేస్తున్నటువంటి వీడియోస్ని మేము చూస్తున్నాం, అంత బాగున్నాయి. ఇక ఒక సెక్టర్కి వస్తే ఏబిసి అని ఉంటుందన్నమాట. ఓకే, ఎడ్యుకేటెడ్, తర్వాత కొంత దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను, ఆ తర్వాత చీప్ అన్నమాట. C means it contents a cheap politics and cheap content అనమాట. ఆ కంటెంట్తో తిప్పేటటువంటి ఈ సి గ్రేడ్ మెంటాలిటీ ప్రతి ఒక్క కొత్తగా వచ్చినటువంటి యూట్యూబర్సు అసలు వీళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో తెలియదు, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది తెలియదు. ఇక్కడ ఎలా అయిపోయింది అని అంటే, ఇప్పుడు మీరు అడిగారు ఒక సరే ఇదే ఎగ్జాంపుల్ తీసుకుందాం. చిలుకూరు బాలాజీ టెంపుల్కి సంబంధించినటువంటి పురోహితులైనటువంటి ఆయన రంగరాజన్ గారి మీద జరిగినటువంటి దాడి.
అవును.
ఆ దాడిని నేను కూడా ఖండించాను. అప్పుడు నేను వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, వారిని కలవడం జరిగింది, వారితో మాట్లాడడం జరిగింది. వచ్చిన తరువాత అరే ఆయన జనాలకి ఏం చేశారు అనేటటువంటిది నేను ఒక వీడియో చేసి నేను జనాలకి చెప్పడం జరిగింది. ఒక మనిషి ఒక సంఘంలో ఒక సంస్కరణ తీసుకొని రావడానికి ఆయన ఎన్నో చేశారండి. ఎన్ని చేశారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ అసలు ఇవాళ చిలుకూరు బాలాజీ టెంపుల్ ఎంతో కొన్ని లక్షల మందికి ఇవాళ అదొక ఐడెంటిటీ అయిపోయి ఆ బ్రెయిన్లో పడిపోయింది అని అంటే ఆయన అక్కడ ఒక అద్భుతమైనటువంటి అంటే భగవంతుడి శక్తి, అవసరానికి ఆ శక్తిని వినియోగం వైపు ఎలా మళ్లించాలి, విజ్ఞానం వైపు ఎలా మళ్లించాలి అనడానికి ఆయనే పెద్ద ఉదాహరణ. ఆ రోజుల్లో అంటే నేను ninety around ninety five ninety five నుంచి ఆ ఎరా ఎలా కొనసాగిందంటే దగ్గర దగ్గర టూ థౌజండ్ టెన్ వరకు కూడా ఎరా సాగింది. ఏంటి అంటే అప్పట్లో పిల్లలందరూ కూడా వేరే కంట్రీస్కి వెళ్ళిపోవడము, యుఎస్ కానీ ఆస్ట్రేలియా కానీ అదర్ స్టేట్స్కి వెళ్ళిపోవటం, ఎడ్యుకేషన్ పేరు మీద అనుకోండి, లేకపోతే జాబ్స్ పేరు మీద అనుకోండి.
అవును.
కనీసము ఇక్కడ ఉద్యోగ అవకాశాలు యువతకి లేనప్పుడు వాళ్ళు జీవన వృత్తిని వెతుక్కోవడం కోసము వేరే దేశాలకు వెళ్ళడం అనేది అనివార్యమైంది.
అవును.
అక్కడ అవకాశాలు మెండుగా ఉన్నాయి. కానీ ఇక్కడ నుంచి వెళ్ళాలి అని అంటే ఎన్నో అడ్డంకులను దాటుకోవాలి, ఎన్నో అవకాశాలు ఎన్నో అవకాశాలు వాళ్ళు అందిపుచ్చుకోవాలంటే వాళ్ళకు ఒక శక్తి కావాలి.
అవును.
అప్పటి వరకు దేశం వదలనటువంటి ఒక యువత నిస్తేజంలో ఉన్నటువంటి సిచ్యుయేషన్స్లో వీసాలు రిజెక్ట్, మేజర్ పార్ట్ ఏంటంటే వీసా రిజెక్ట్.
అవును.
వీసా వాడు ఎంత క్వాలిఫికేషన్ ఉన్నా వీసాలు రిజెక్ట్ అయ్యేటటువంటివి. అలాగే అతనికి వెళ్ళాలి అనేటటువంటి ఎంత, ఎందుకంటే వెళ్ళి ఒక కుటుంబాన్ని ఆదుకోగలడు అతను, ఆ కుటుంబాన్ని రక్షించుకోగలడు.
అవును.
అక్కడ అతనికి సంబంధించినటువంటి అక్కడ ఉద్యోగం అనేటటువంటిది అతనికి ఉంది. ఆ ఉద్యోగంలో దాని నుంచి వచ్చేటటువంటి డబ్బులతోటి ఆ కుటుంబాన్ని సంరక్షించుకోగలడు.
మేడం, వీసా ప్రాచుర్యాన్ని తీసుకొచ్చింది కూడా ఆయనే కదా?
ఎస్ ఎస్ ఇప్పుడు అదే ఆ విషయానికి వస్తున్నా. అప్పుడు జనాలందరికీ వీసా రిజెక్ట్ అయ్యేది. అరే వాళ్ళలో క్వాలిఫికేషన్ లే లేక కాదు, వాళ్ళన్నీ కూడా అన్ని విధాలుగా వాళ్ళు క్వాలిఫై వెళ్ళినా కూడా వీసా దగ్గరికి వెళ్ళేసరికి వెనక్కి వచ్చారు. అసలు ఒక దేశానికి వెళ్ళడానికి ముఖ్యమైనటువంటిది ఏంటి? Permission, visa.
Visa. అవును.
వీసా రూపంలో పర్మిషన్ రావాలి. ఆ పర్మిషన్ అనేటటువంటి దాన్ని భగవంతుడి యొక్క ఎనర్జీని దానికి ఇచ్చేశాడు ఆయన.
అవును.
ఇచ్చేసి ఎంతమందికి అక్కడ పిలుపునిచ్చాడు అని అంటే బాలాజీ స్వామి దగ్గరకు వచ్చి పదకొండు ప్రదక్షిణలు చేసి మీరు స్వామికి మొక్కుకోండి, నాకు వీసా రావాలి అని.
హ్మ్.
అంటే అక్కడ ఆయన చూసింది ఏంటి అని అంటే వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, నా దేశంలో ఉన్నటువంటి పిల్లలకి నా స్వామి ఒక దారి చూపించాలి, నా స్వామి శక్తి ఒక దారి చూపించాలి అని చెప్పేసి అని ఆయన యువతకి పిలుపునిచ్చాడు. అప్పటి వరకు యువత అసలు గుళ్ళకి వెళ్ళేది కాదమ్మా, నేను చెప్తున్నా, చాలా తక్కువ పర్సెంట్ అనమాట.
అవును.
అరే మీరు ఇక్కడికి రండి, స్వామికి చెప్పుకోండి మీ బాధ ఏముందో, వీసా యొక్క ఇది, స్వామికి అర్జీ పెట్టుకోండి, పదకొండు ప్రదక్షిణలు చేసి అర్జీ పెట్టుకోండి, ఆ అర్జీ గనక ఆయన శాంక్షన్ చేస్తే కృతజ్ఞతగా నూట ఎనిమిది ప్రదక్షిణలు చెయ్యండి అని చెప్పాడు తప్ప, మీరు ఇక్కడ మొక్కుకోండి, ముడుపు కట్టండి, ఆ ముడుపుకి వెయ్యి నూట పదహారులు ఇవ్వండి, లేదా ఈ పూజలు చేయించండి, ఈ ఈ వ్రతాలు చేయించండి, ఈ అభిషేకాలు చేయించండి, ఇంత టిక్కెట్లు కొనండి అని ఆయన చెప్పలేదమ్మా. భగవంతుడికి సేవ ఎలా చెయ్యాలి, భగవంతుడికి కృతజ్ఞత ఎలా చూపించాలి అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. పదకొండు ప్రదక్షిణల ద్వారా వాళ్ళ యొక్క మైండ్ సెట్ని, వాళ్ళ యొక్క యొక్క ఎనర్జీని స్వామి నుంచి ఇచ్చి పంపించాడు ఆయన. చాలామందికి నూటికి ఎనభై మందికి వీసాలు వచ్చాయి. అలా వెళ్ళి వీసా వచ్చిన తర్వాత మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడానికి వాళ్ళు అక్కడికి వచ్చి వెళ్ళే లోపు వచ్చి వీసా వచ్చిందనగానే ఫస్ట్ తల్లిదండ్రుల దగ్గర కూడా వెళ్ళేవాళ్ళు కాదేమో, మళ్ళీ బాలాజీ టెంపుల్ దగ్గరికే వచ్చేవాళ్ళు. వచ్చి ఆ పేపర్ పట్టుకుని ఆ వీసా ఇది పట్టుకొని వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి అక్కడి నుంచి స్వామి దగ్గర స్వామికి చూపించి స్వామికి చూపించి కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళేవాళ్ళు.